తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి భవనంలో బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దమ్మ దీక్షను స్వీకరించిన రోజును దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్, త్రిరత్న బౌద్ధ దమ్మ society, the Buddhist society of India వారి సౌజన్యంతో జగల్ ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండల కేంద్రంలోని తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి భవనంలో బోధిసత్వ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దమ్మ దీక్షను స్వీకరించిన రోజును దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్, త్రిరత్న బౌద్ధ దమ్మ society, the Buddhist society of India వారి సౌజన్యంతో జక్కల ప్రసాద్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఏర్పాటు చేసిన గౌతమ బుద్ధుడు, అంబేద్కర్ వారి చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మండలం నలుమూలల నుండి తరలివచ్చిన బుద్ధిస్టులు పూలాభివందనం చేశారు. ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ బాబ్జీ, భానుమతితో పాటుగా రాముడు, నరసింహమూర్తి, గిడ్ల వీరప్రసాద్, సుబ్రహ్మణ్యంలు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి నాయకులు టేకుముడి లక్ష్మణరావు, దూలుపుడి బాబీ, కట్టా త్రిమూర్తులు, ఉంగరాల బూరిబాబు, కాశీ లక్ష్మణస్వామి, టేకుముడి ఈశ్వరరావు, కరుణ, రత్నకుమారి, ఈశ్వరీభాయ్, మంగామణి, గోవిందమ్మతో పాటుగా ఉమామహేశ్వరి, దున్నా సింహాద్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మాజీ గారు, అదేవిధంగా మంగళగిరి నుండి విచ్చేసిన సమతాసారి కమాండర్ మా జాగృత్ కుమార్ గారి శిష్యుడు ఎస్ఎల్ అంబేద్కర్ గారు వేదికపైకి వచ్చేసి బుద్ధ భగవాన్ వారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పువ్వులు సమర్పించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అన్న కాశీ లక్ష్మణ స్వామి గారు, త్రిరత్న బౌద్ధ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు, పెద్దలు. ఈ సభ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు ప్రార్థనా గీతంగా మరి గంగవ.
అది కపిలవస్తు నగరం, ఇది శుద్ధోదన రాజ్యం, మాయా కడుపున జననం, ఇది మానవ జాతికి వరము. ఈ భువనంపై ఓ బుద్ధుడు, తన పేరే సిద్ధార్థుడు. బుద్ధం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి.
ఇంపార్టెంట్ అయినది, శాంతికి ముఖ్యమైనది బౌద్ధమే. బాబాసాహెబ్ 25 సంవత్సరాలు మన దేశానికి మన ప్రజలకి ఏది మంచిది అనేదాన్ని స్టడీ చేసి, ఎన్నో సుదీర్ఘంగా అన్ని మతాలని స్టడీ చేసి చివరికి బౌద్ధిజమే మన దేశానికి శరణ్యం, మన ప్రజలకు శరణ్యం అనే ఉద్దేశంతో ఎడ్యుకేటెడ్ దళిత్స్ విషయంలో మాట్లాడితే అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ చాలా ఫేమస్. మా ఊర్లో జరగడం నాకు చాలా చాలా సంతోషంగా గర్వంగా ఉంది. ఒక సర్వేలో మనం బుద్ధులం చాలా, బౌద్ధులం చాలా తక్కువేమో అని అనుకుంటూ ఉంటాము. కాదు, ప్రపంచంలో 4వ స్థానంలో ఉన్నాం మనం. మేబీ క్రిస్టియన్స్ ఫస్ట్, తర్వాత ముస్లిమ్స్, మేబీ తర్వాత ఎథిస్ట్స్, అంటే ఏ దేవుణ్ణి నమ్మని వారి. నరసింహమూర్తి గారు ఈ ఏరియాలో ఉంటూ ఇప్పటికీ కూడా ఆయన అంత అనారోగ్యంలో ఉండి కూడా పొద్దున్నే 8 గంటల పేరు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. బుద్ధిజం, అంబేద్కరిజం స్ప్రెడ్ అవ్వాలి, అంబేద్కరిజం స్ప్రెడ్ అవ్వాలంటే బుద్ధిజం ఉండాలి. అదే ధ్యేయం, అదే ధ్యేయం. అండ్ కాదు, ఆ ఏరియా అంతటికీ మన యూత్ అందరికీ ఆయన జీవితాన్ని సాక్రిఫైస్ చేసి అంబేద్కరిజాన్ని, బుద్ధిజాన్ని స్ప్రెడ్ చేయడానికి కృషి చేస్తున్నటువంటి నరసింహమూర్తి గారికి మనందరము ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవకాశం. ఆ పక్కన కూర్చున్నటువంటి శ్రీరాములు గారు ఆ బుద్ధిజంలో పండిపోయారు. సో ఆయన మాట్లాడితే
గురించి రాజ్యాన్ని చాలా బాగా పరిపాలన, అంటే తన పాలనలోనే ఎక్కువ కాలం ప్రజలు ఉండాలి అని రాజ్యకాంక్షతోటి యజ్ఞ యాగాదులు చేసేవారు. ఆ యజ్ఞ యాగాదుల్లోని విపరీతంగా జంతు హింస, జంతు బలులు ఉండేవి. వేల కొద్ది జంతువుల్ని, ఆ ఆవుల్ని, గుర్రాల్ని, మేకల్ని విపరీతంగా బలి ఇచ్చి, బలి ఇస్తే తన వెనక ఉన్న, అంటే తన పెద్దలు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అనేది అప్పటి మూఢ విశ్వాసం. అదే నమ్మి ఆయన రాబట్టుకున్నారు. అది రాబట్టుకుని తను ఒక్కడే దాన్ని పొందాలనుకోలేదు. అంటే అప్పట్లో జనాలందరూ కూడా తపస్సు చేసి వారికి వారి విముక్తి పొందాలి అనుకునేవారు. కానీ బుద్ధుడు తను తెలుసుకున్న సత్యాన్ని ప్రజలందరికీ తెలిపి వాళ్ళలో కూడా విముక్తి అంటే బ్రతుకంటే ఏంటి, అసలు జీవన రహస్యం ఏంటి, మనం ఎలా జీవించాలి అనే దాన్ని కనుక్కొని మొత్తం ప్రజలందరికీ ఆయన 45 సంవత్సరాలు కాలిబాటన నడుస్తూ మొత్తం ఉత్తర భారతదేశం అంతా కూడా దీన్ని వ్యాప్తి చేశారు.